హలో అండి, ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేస్తుంటే లైక్ చేసి subcribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం దేవుడి సన్నిధిలో ఏ నూనెతో దీపం వెలిగించాలి? దేవుడికి నిత్యం దీపారాధన చేయాలన్న సంగతి అందరికీ తెలుసు. కానీ దీపం వెలిగించడానికి ఏ నూనె వాడాలో తెలుసా? ఏ నూనె ఉపయోగించాలనేది మనం పొందాలనుకునే ఫలితం మీద ఆధారపడి ఉంటుందని మీకు తెలుసా? ఇప్పుడు ఈ విషయాల గురించి మనం తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో దీపారాధనకు ప్రత్యేకమైన స్థానం ఉంది. అందుకే దేవుడిని ఆరాధించే సమయాల్లో దీపం జ్యోత్య పరబ్రహ్మ దీపం జ్యోతి మహేశ్వర దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమ నమస్తుతే అనే శ్లోకాన్ని చదువుతూ ఆశీస్సులు కోరుకుంటాయి. అయితే చాలామందికి ఏ నూనెతో దీపారాధన చేయాలి, ఏ నూనెలో దీపాన్ని వెలిగించటం వల్ల ఎలాంటి ప్రతిఫలం పొందవచ్చు అనే విషయాలు తెలియక ఆ విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనలో కొంతమంది దేవుడికి పూజ చేసే సమయంలో ఎక్కువగా నెయ్యి, నూనెతో దీపారాధన చేస్తుంటారు. మరి కొంతమంది పూజ గదిలో, దేవాలయాల్లో ఆవు ఆవాలు, నువ్వుల నూనె, ఆముదం వంటి రకరకాల నూనెలతో దీపారాధన వెలిగిస్తుంటారు. అయితే మనం ఒక్కో రకమైన నూనెలను ఉపయోగించటం వెనుక ఒక్కో ప్రత్యేకత ఉంటుందని పండితులు చెబుతుంటారు. ఏ నూనెతో దీపారాధన చేయటం వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయం మనం ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. ఆవు ఆవు నెయ్యితో ఇప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేయటం వల్ల మనకు వచ్చే ప్రతిఫలాలు ఏంటో మనం తెలుసుకుందాం. ఆర్థిక సమస్యలు ఉన్న ఇంట్లో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించటం వల్ల ఆ సమస్యలు దూరం అవుతాయని పండితులు చెబుతుంటున్నారు. అలాగే దీనివల్ల ఆ ఇంట్లో కుటుంబ సమస్ సభ్యులకు ఆరోగ్యం, ప్రశాంతత, ఆనందం వెల్లివిరుస్తాయని అంటున్నారు. ఆవు నెయ్యితో అన్ని దేవతలకు దీపారాధన చేయవచ్చు. ఈ ఆ ఈ నెయ్యితో దీపారాధన చేయటం వల్ల ఇంట్లోని గాలి శుద్ధి అవుతుందట. అలాగే గాలిలోని సూక్ష్మక్రిములు నశిస్తాయి అని తెలియజేస్తున్నారు. దీపం నుండి వచ్చే సువాసనతో మానసిక ప్రశాంతత లభిస్తుందంట. ఇప్పుడు మనం ఇంకొక నూనెతో దీపారాధన చేస్తే దానివల్ల వచ్చే ప్రతిఫలం ఏంటో తెలుసుకుందాం. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన ఇంకొక నూనె నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే ఎటువంటి ప్రతిఫలం పొందుతాము? నువ్వుల నూనెతో దీపారాధన వెలిగించటం వల్ల మనల్ని వేధించే సమస్యలు, చెడు ప్రభావాలు, మనకు ఎదురయ్యే కష్టాలు, నష్టాలు అన్నీ తొలగిపోతాయట. అందుకే శని శనిగ్రహ శాంతి కోసం ప్రయత్నించే ప్రయత్నించే చాలామంది ఆవాలు లేదా నువ్వుల నూనెని ఎక్కువ ఉపయోగిస్తారని పండితులు తెలియజేస్తున్నారు. ఇప్పుడు మనం ఇంకొక నూనె గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన ఇంకొక నూనె పంచదీప నూనెతో ఇప్పుడు వెలిగిస్తే మనకు ఎటువంటి ప్రతిఫలాలు పొందుతామో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంట్లోని చెడు ప్రభావాలు తొలగిపోయి శాంతిగా ఉండాలంటే పంచదీప నూనెతో దీపారాధన చేయాలని సూచిస్తున్నారు. దీనివల్ల మనలోని చెడు ఆలోచనలు దూరం అవుతాయి. అలాగే అనారోగ్యం, పేదరికాలతో మన దరి చేరనివ్వని అంటారు. పంచదీప నూనెను కొబ్బరి లేదా నువ్వుల నూనె, ఆముదం, వేప నూనె, ఇప్ప నూనె, ఆవు నెయ్యి కలి కలిగిన తయారు చేస్తారు. కీర్తి ప్రతిష్టలు, సిరి సంపదలు పొందాలనుకునేవారు తమ ఇష్టదైవాన్ని ఆముదంతో ఆరాధిస్తే మంచిదట. హనుమంతుడికి ప్రసన్నం చేసుకోవడానికి మల్లెపూల మల్లెపూల నూనెతో దీపారాధన చేయాలి. శత్రువు శత్రువుల నుంచి రక్షించుకోవడానికి భైరవుడిని అస్థానంలో ఆవు ఆవు నూనెతో దీపం వెలిగించాలి. సూర్య భగవానుడికి ప్రసన్నం చేసుకోవడానికి ఆవాల ఆవాల దీపం వెలిగించాలని పండితులు చెబుతున్నారు. ఇలా ఒక్కొక్క నూనెతో ఒక్కొక్క దీపారాధన చేయటం వల్ల మనకు తెలియని ఎన్నో ఉపయోగకరమైన విషయాలు తెలుసు తెలుసుకోవచ్చు. ఇలా తెలుసుకొని మనం దానికి తగ్గట్టు చేస్తే ప్రతిఫలం ఉందో లేదో మనం కూడా తెలుసుకుందామండి. మీ ద్వారా నేను తెలుసుకుంటున్నాను. రాహు కేతు గ్రహాల ప్రభావం పడకుండా ఉండడానికి మునగ నూనెతో దీపం వెలిగించటం, దీపారాధన ఎలా చేసినా కూడా స్వచ్ఛమైన మనసుతో, సంపూర్ణమైన భక్తితో దేవుడికి మిమ్మల్ని మీరు అర్పించుకొని పూజ చేస్తే తప్పనిసరిగా ఫలితం ఉంటుందని పండితులు చెబుతున్నారు. Thank you for the watching. Please నా ఛానల్ని విజిట్ చేయండి. మీకు కానీ నా ఛానల్లో స్టోరీస్ అన్నీ కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.